దేవుడు నీకు ఏదైనా ఒక పరిచర్య అప్పగించాడంటే అప్పగించిన పరిచర్య చేయటానికి సామర్థ్యాన్ని కూడా దేవుడు ఇస్తాడు. అయితే ఒక విచిత్రం ఏంటంటే, ఇచ్చిన కృపను నువ్వు కాపాడుకుంటే, ఇచ్చిన ఆ చిన్న పనిలో నువ్వు నమ్మకంగా పనిచేస్తే కృపలు దేవుడు విస్తరింపజేస్తాడు. ఆ తర్వాత కృప వెంబడి కృప దేవుడు అనుగ్రహించడం ప్రారంభిస్తాడు. రైట్, దేవుడు ఆ కృప ఇచ్చిన తర్వాత నమ్మకంగా సామర్థ్యాన్ని వినియోగించి పని దొంగగా ఉండకుండా, సోమరిపోతుడిగా ఉండకుండా, అమ్మో ఎంతోమంది సంఘంలో ఉన్న నాకు ఈ పరిచర్య అప్పగించాడు, నా మట్టుకు నేను నూటికి నూరు పాళ్ళు నాకు అప్పగించిన పనిని నా ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించి నేను చేయాలి అని నువ్వు నమ్మకంగా చేస్తే, చిన్నదానిలో నమ్మకంగా ఉంటే అనేకమైన వాటి మీద అధికారిగా దేవుడు నిలవబెడతాడు. ఆ వ్యక్తికి కృప వెంబడి కృప దేవుడు అనుగ్రహించటం ప్రారంభిస్తాడు.